ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ధనుర్మాస వ్రతమున తిరుప్పావై 26వ రోజు పారాయణం, 26వ పాశురాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்யனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்டத்து உன் பாஞ்சசன்னியமே போல்வன்ன சங்கங்கள் போய்ப்பாடுடையனவே சாலப் பெரும்பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே అలినిలయ్యాం అరుళేలోరెంబావాయ్. ఈ పాశురంలో అమ్మవారు, ఓ ముద్దుల వటపత్రశాయి బుజ్జి నారాయణ, నీ భక్తుల మీద బంధుప్రేమ గలవాడా కన్నడ, నీలమణి వంటి సుందర కాంతి శరీర, మృగశిర వ్రత స్నానం చేయడానికి కావలసిన ఈ పరికరాలు మాకు కావాలయ్యా. నిన్ను కోరి నీ వద్దకు వచ్చినాము. ఈ మార్గశిర వ్రతం పూర్వీకులైన పెద్దలు సాంప్రదాయంగా ఆచరించిందే. దానికి నీ నుండి మాకు కావలసిన పరికరాలు ఇవిగో, అనుగ్రహించు స్వామి. ఈ జగత్తునంతా కంపించినట్లు చేయగల భయంకర శబ్దం గల నీ పాంచజన్యమును పోలిన శంఖము కావాలి. సరిగ్గా అలాగే ఉండాలి. మంగళ దీపారాధనలు కావాలి. ఊరేగింపుకు ముందుగా పట్టుకునే ధ్వజములు కావాలి. తాళములతో తప్పెటలు, పరవాద్యము కావలెను. ఈ పరికరములు దయతో మాకు అనుగ్రహించు స్వామి. వీటితో నీపై ప్రేమ పాశురములు మంగళజ్ఞానం చేస్తాము, మంగళగానము చేస్తాము అంటున్నది గోదాకన్యక ఈ 26వ పాశురంలో. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.